కవిత సస్పెన్షన్ ని మీరు ఎలా చూస్తారు? అసలు బీజేపీ పార్టీలోకి రాబోతుంది అతను?
కవిత సస్పెన్షన్ ఒక డ్రామా అని నేను అంటాను. ఎందుకంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇష్యూ డైవర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళని ఇప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. టీఆర్ఎస్ భూస్థాపితం అయిపోయింది. సో ఇష్యూ డైవర్ట్ చేయాలి, వాళ్ళపైన సింపతి గెయిన్ చేసుకోవడానికి కవిత ఒక కొత్త నాటకం ఆడుతుంది. కవిత అనే కాదు, వాళ్ళ అందరు కలిసే ఈ నాటకం ఆడుతున్నారు. దాన్ని లేడీస్ రూపంలో ఈమె అయితే కొంచెము ఏమంటారు సింపతి గెయిన్ అవుతుంది అని చెప్పేసి ఒక మహిళని అందరూ తెలంగాణ ఆడబిడ్డని బయటికి పంపించిర్రు అనేది ఒక సింపతి ప్రజల్లో గెయిన్ అవుతుంది అని చెప్పేసి వీళ్ళంతా కలిసి చేస్తున్న నాటకం ఇది. ఏం సస్పెన్షన్ లేదు, ఏమీ లేదు.
ఓకే, సో పార్టీ ఏమైనా పెట్టబోతుంది అనుకుంటున్నారా కవిత? కవిత పార్టీ ఏమైనా పెట్టబోతారు?
పెట్టొచ్చు పెట్టొచ్చు, దాని తర్వాత ఎలక్షన్స్ అప్పుడు అందరూ ఒకటే అవుతారు. చూడండి మీరు, ఇది రాసి పెట్టుకోండి.
సో ఇంకొకటి ఇక్కడ ఏంటంటే యూరియా అనేది కొరత ఎక్కువగా మారింది కదా తెలంగాణలో. సో అప్పుడు రాని అమిత్ షా ఇప్పుడు వస్తున్నారు, ఎందుకు రీజన్స్? అమిత్ అమిత్ షా గారు రావడానికి గల రీజన్స్ ఏంటి?
అర్థం కాలే మళ్ళీ ఒకసారి. అమిత్ షా గారు ఆల్రెడీ అంటే పార్టీ బలోపేతానికి ఇప్పుడు రానున్న నెక్స్ట్ ఖచ్చితంగా బీజేపీ ఫామ్ చేయాలనేది ఈసారి రామచంద్రరావు గారు మా రాష్ట్ర అధ్యక్షులు గారి లక్ష్యం. అంటే ఎన్ని సంవత్సరాలుగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రం అంటే సౌత్లో ఎప్పుడు కూడా బీజేపీ రాదు అనే దానికి ఖచ్చితంగా ఈసారి వస్తుంది అనే నినాదం కోసానికి అమిత్ షా గారు వచ్చి పార్టీ బలోపేతానికి కార్యకర్తలకు ప్రోత్సాహాన్ని నింపడానికి అమిత అమిత్ షా గారు రావడం జరుగుతుంది.
ఓకే మ్యామ్, సో అభ్యర్థిగా
ఇప్పుడు బై ఎలక్షన్ బై ఎలక్షన్స్ అది అంటే అక్కడ ఉన్న క్యాండిడేట్ మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం, బై ఎలక్షన్స్ రావడం, అక్కడ ఇప్పుడు బీజేపీ కూడా బరిలో దిగుతుంది ఖచ్చితంగా. ఆ ఖచ్చితంగా ఆ సీటు కూడా బీజేపీ కైవసం, ఎందుకంటే బై ఎలక్షన్ ఏదొచ్చినా కూడా బీజేపీ ఖచ్చితంగా ఆ సీటు కైవసం చేసుకుంటది కాబట్టి ఇది కూడా జూబ్లీ హిల్స్ కూడా ఖచ్చితంగా బీజేపీ కైవసం చేసుకోవడానికి మా యొక్క ఆ ఒక అంటే శ్రమ మేము ఖచ్చితంగా దాన్ని చేజెక్కించుకుంటాం అనేది.
అంటే ఏ అభ్యర్థి రాబోతున్నారు ఎలక్షన్స్ లో?
అభ్యర్థి అనేది ముందే మేము ప్రకటించడం అనేది జరగదు, ఎందుకంటే అప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి అనేది ఫస్ట్ మా పార్టీ అంతా కూడా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తూ ఉంటది. ఎప్పుడు కూడా ఫలానా అభ్యర్థి అని పెట్టి అతని ముఖం చూపించి పనిచేయరు. కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్ నుంచి పెద్ద స్థాయి వరకు కూడా అందరూ వర్క్ చేసిన తర్వాత అప్పుడు ఆ సిచ్యువేషన్స్ కి ఎవరు బాగుంటది అని అనేది అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ ని డిక్లేర్ చేయడం జరుగుతుంది.
సో ఇప్పుడు రాజ్ సింగ్ గారు అంటే అది ఏంటి రిజిగ్నేషన్ పెట్టారు పార్టీకి అని చెప్పేసి అంటారు, దానికి రీజన్స్ ఏంటి?
రాజాసింగ్ గారు రిజిగ్నేషన్ అనేది అత తన సొంత అభిప్రాయం ఏంటంటే తను ఎన్నోసార్లు అలా అలగడం అంటే పార్టీ మీద పెద్దల మీద అలగడము, ఆయనకు ఆయన రిజిగ్నేషన్ ఇవ్వడము అవన్నీ చాలాసార్లు జరిగినాయి. అతని సొంత విషయం అది, దాంట్లో మనం ఇన్వాల్వ్ అవ్వడానికి ఏం లేదండి.
ఓకే, సో అంటే ఇప్పుడు రాజ్ సింగ్ గారు జాగృతి పార్టీలో కవిత గారు పార్టీ పెడితే వెళ్తారని మీరు అనుకుంటున్నారు?
నథింగ్ అండి. జాగృతికి రాజాసింగ్కి అసలు సంబంధం ఏంది? రాజాసింగ్ గారు ఆయన ఆయన నిలువెత్తున హిందుత్వం నింపుకున్నటువంటి వ్యక్తి రాజాసింగ్ గారు. జాగృతి అనేది అదొక అవకాశవాది ఏ- అంటే అదొక ఎన్జిఓ, అది అదేం పార్టీ కాదు, అదొక ఎన్జిఓ. ఆ ఎన్జిఓని అడ్డం పెట్టుకొని ఏదో తెలంగాణలో ఇక ఆమె తప్ప ఇంకెవ్వరు లేరు ఆడపిల్లలు, నేనే ఆడితేనే బతుకమ్మ, ఇంకెవరు ఆడిన బతుకమ్మ కాదా అనే విధంగా ఆమె దాన్ని క్రియేట్ చేసుకొని వాళ్ళ అయ్యా ఉన్న గవర్నమెంట్ లో కోట్ల కోట్ల ఫండింగ్ తీసుకొని ఆ ఫండ్ని దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తి కవిత. ఆ జాగృతి అనేది అదొక బ- బ- ఏమంటారు, అదొక బర్బాత్ అయిన ఎన్జిఓ, అదొక వేస్ట్ నా దృష్టిలో. అది అసలు ఆ ఎన్జిఓ కాదు, అసలు దాని పార్టీయే కాదని నేను అనుకుంటా. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.